Welcome to A P Today News. అరకులోయ నియోజకవర్గం అరకులోయ అరకులోయ మండలం మాదల పంచాయతీ ముసిరిగూడ గ్రామాన్ని సందర్శించి సోన్నాయి బసు కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి మీ కుటుంబానికి ఎల్లవేళలా టీడీపీ అండగా ఉంటుందని లేఖ అందించి భరోసా ఇచ్చిన భువనేశ్వరి భువనేశ్వరికి ముసిరిగూడ గ్రామంలో అరకు అసెంబ్లీ అభ్యర్థి సివేరు దున్ను దొర ఆధ్వర్యంలో ఘన స్వాగతం. ముసురుగూడ గ్రామస్తులను ఆప్యాయంగా పలకరించి కష్టసుఖాలు తెలుసుకున్న భువనేశ్వరి జీవితాలను కూడా లెక్క చేయకుండా తెలుగుదేశం పార్టీ కోసం పోరాటం చేయడం, ముఖ్యంగా మహిళలు కూడా పోరాటానికి ముందుగా రావడం ఎంతో ఆనందంగా ఉంది. అందరి ఆదరణతో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం ఖాయమన్న నారా భువనేశ్వరి. జై చంద్రబాబు, జై భువనేశ్వరి, జై తెలుగుదేశం నినాదాలతో మారుమ్రోగిన ముసిరిగూడ గ్రామం.
ఆయన మనం చెప్పక్కర్లేదు, అందరినీ ఆయన చూసుకుంటారు.
బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ బాబు గారి నాయకత్వం.
అయిన తర్వాత
గెలిచిన తర్వాత లేదు లేదు గెలిచిన తర్వాత. మేడం గారు రోజు ధర్నాకి వచ్చి టెంట్కి వచ్చి కూర్చునేవాడు మేడం ప్రతిరోజు. ప్రతిరోజు లాగా ఈ రోజు ఎందుకు రాలేదు అనుకుని చూస్తే ఆ రోజు రో- రోజు అడిగేవారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని. మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా వస్తారు, మన న్యాయం గెలుస్తుంది, అన్ని అందరు పోరాటం చేస్తున్నారు, ఖచ్చితంగా వస్తారు.
జై హింద్.
మీరంతా మగవాళ్ళంతా వెనక్కి వెళ్ళిపోండి అన్న, మీరు మగవాళ్ళంతా మీరు క్లియర్.
ఇదేమో ఆయన లెటర్ ఇవ్వమన్నారు మీకు. మీ భాషలో తెలుగుదేశం వాళ్ళ సొంత కుటుంబంలాగా అనుకుని వాళ్ళు పోరాడ పోరాడుతున్నారు. మీరందరూ ఎస్పెషలీ మహిళలు మనందరం కూడా పోరాడుతూ ముందుకెళ్దాం. తప్పకుండా తెలుగుదేశం గెలుస్తుంది, మందే విజయం. జై తెలుగుదేశం.
జని ఎక్కువగా కలవలేదు, కానీ నిజం గెలవాలి అనే ఈ కార్యక్రమం చేపట్టిన తర్వాత ప్రతి గ్రామానికి వెళ్ళి కలిసి మన కార్యకర్తలు తెలుగుదేశం బిడ్డల్ని కలిసి నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు పోరా పోరాటం చూసి కూడా నాకు చాలా గర్వంగా ఉంది. వాళ్ళ జీవితాన్ని కూడా లెక్క చేయకుండా ముందుకెళ్తున్నారు. నాకు.